స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. యేసు నామమున స్తోత్రము చెల్లించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన జీవము కలిగిన పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల స్తోత్రబలి ఆరాధనకై చేరి వచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ మా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అందరికీ వందనాలు. మంచిది ప్రియ సహోదరి సహోదరులరా, ఇంతవరకు ప్రభు సన్నిధిలో ప్రభువుని స్తుతించి ఘనపరిచి ఉన్నాం, మహిమపరిచి ఉన్నాం, ఆయన నామాన్ని మనము కీర్తించి ఉన్నాం. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి మనము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనము ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఏమై ఉన్నాడు అన్న విషయాలు మనకు దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా జ్ఞాపకం చేయబడుతూ వచ్చాయి. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, దేవుని వాక్యములో మనము గమనిస్తే మనము ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఏమై ఉన్నాడు అనగా దేవుని వాక్యంలో కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ పూట దేవుని యొక్క వాక్యము చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి విలాప వాక్యములు 3వ అధ్యాయము 22, 23 వచనాలు మనం ఒకసారి చదువుకుందాం.
యెహోవా కృపగలవాడు.
విలాప వాక్యములు 22, 23 వచనాలు మనము చదువుతూ ఉన్నాం.
యెహోవా కృపగలవాడు,
యెహోవా కృపగలవాడు,
ఆయన వాత్సల్యత
ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక
ఎడతెగక నిలిచినది గనుక మనము నిర్మూలము కాకున్న వారము.
మనము నిర్మూలము కాకున్న వారము.
అనుదినము నూతనముగా
అనుదినము నూతనముగా
ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది.
ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది.
నీవు ఎంతైనా నమ్మదగిన వాడు.
నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, జీవముగల ప్రభువా, అనంత జ్ఞాని స్తోత్రం. అభిషిక్తుడా, మిమ్మను స్తుతిస్తున్నాం. ఆరాధ్యుడా, వందనములయ్యా. మా ధ్యానము కొరకు చదవబడిన లేఖన భాగమును బట్టి మీకు వేల కొలది స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి, చదవబడిన లేఖన భాగమును దీవించి ఆశీర్వదించి విరిచి మా నిమిత్తమై వడ్డించండి. బలహీనుడును బలపరిచి మీ ఆత్మతో నింపి వాడుకొనుమని యేసు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చదువుకున్న వాక్య భాగం విలాప వాక్యములు 3వ అధ్యాయం, విలాప వాక్యములు 3వ అధ్యాయం 22, 23 వచనాలు మనం చదువుకున్నాం. చదవబడిన ఈ లేఖన భాగములను మనము గమనించినప్పుడు దేవుని ఆత్మ ద్వారా ప్రవక్త అయిన యిర్మీయా జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట. ఆయన అంటున్నాడు, ప్రియులరా, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానిస్తున్న ధ్యానాంశం ఏమిటంటే, మనము ఆరాధిస్తున్న దేవుడు ఏమై ఉన్నాడు, ఆయన ఏమై ఉన్నాడు, ఆయన ఎవరై ఉన్నారు అనగా అర్థం ఏమిటంటే ఆయన కృపగలవాడు. దేవునికి స్తోత్రం. ఆయన కృపగలవాడు. దేవుడు ప్రేమాస్వరూపి అని ఇంకా బైబిలు మన జ్ఞాపకం చేస్తుంది.
ఇలా మనము దేవుని వాక్యములో గమనించినప్పుడు మనం ఆరాధిస్తున్న దేవుడు ఏమై ఉన్నాడు అని లేఖనములలో ఆయన స్వభావమును, ఆయన గుణగణాలను, ఆయన యొక్క స్వభావాన్ని తెలియపరిచేటువంటి విషయాలు అనేకము లేఖనములో రాయబడుతూ వచ్చాయి. అందులో భాగంగా ఈ పూట పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయముతో మనం ధ్యానం చేస్తున్నాం. ఏమిటంటే, దేవుడు కృపగలవాడు. ఏమై ఉన్నాడు ఆయన? కృపగలవాడు, కృపామయుడు. ప్రియులారా, ఆయనకు కృప అనేది ఆయన లేకపోతే, ఆయన కృపగలవాడు కాకపోతే మనము ఏ పరిస్థితుల్లో ఉండేవారమో దేవుని వాక్యములో ఆ విషయాలు కూడా మనకు జ్ఞాపకం చేయబడుతూ వచ్చాయి. నా మటుకు నేను, మన మటుకు మనం ప్రతి ఒక్కరూ కూడా విశ్వసించవలసిన విషయం ఏమిటంటే, అంగీకరించవలసిన అనగా ఒప్పుకొనవలసిన విషయం ఏమిటంటే, ఈ రోజు వరకు కూడా మనము సజీవముగా ఉన్నాము అంటే అది కేవలము దేవుని కృప మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కేవలము దేవుని కృప మాత్రమే. ఆయన కృప లేకపోతే మనమేమైపోయేవారము. దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది, యెహోవా కృపగలవాడు, ఆయన కృపగలవాడు, ఆయనకు నూతనముగా అనుదినము వాత్సల్యత పుట్టుచూ ఉన్నది అని లేఖనములో జ్ఞాపకం చేయబడుతూ వచ్చింది. ఆయన ఎంతైనా నమ్మదగిన వాడు అని బైబిల్ గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నది. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఆయన కృప లేకుండా మనము లేము. మనము కలిగి ఉన్న ప్రతిదీ కూడా కేవలము ఆయన కృపను బట్టియే మనము కలిగి ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మన జీవితంలో కృప అనుగ్రహిస్తూ వచ్చాడు. దేవుని వాక్యములో మనం గమనించినప్పుడు ప్రియులరా, భక్తుల జీవితాలలో దేవుడు ఆయన కృప అనుగ్రహిస్తూ వచ్చాడు అని దైవ గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నది. ఆయన ఎంత ఏ విధమైన కృప కలిగినటువంటి వాడు అంటే, మోషేతో మాట్లాడినటువంటి సందర్భంలో నిర్గమకాండ పుస్తకము 34వ అధ్యాయము 6-7 వచనాలు మనము చదువుకుందాం. నిర్గమకాండ పుస్తకం 34వ అధ్యాయము 6-7 వచనాలు.
అతని ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు, యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యముల గల దేవుడైన యెహోవా ఆయన 1000 వేల మందికి కృపను చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులనుగా ఎంచక 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికిని కుమారుల కుమారుల మీదికిని రప్పించునని ప్రకటించును. ప్రియులారా, మోషేకు ఆయన ప్రత్యక్షమై మోషేను ఆయన ఆ బండచాటు నుండి దాటి వెళుతున్నటువంటి క్రమములో నా ప్రియమైన దేవుని ప్రజలరా, దేవుడు అతనితో మాట్లాడుతూ వచ్చినటువంటి సందర్భం. నా ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా అతన్ని దాటి వెళ్ళుచు ఆయన ఏమంటున్నాడు? యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యముల గల దేవుడైన యెహోవా ఆయన 1000 వేల మందికి కృపను చూపుచు. Praise the lord. ప్రియులారా, లేఖనం జ్ఞాపకం చేస్తుంది, మనం ఆరాధిస్తున్న దేవుడు కృపగలిగిన వాడు, ఆయన కృపా సత్యములు గలవాడు. ఆయన మన జీవితములో, మన కుటుంబములో, మన ఎడల ఆయన కృప చూపుచూ ఉన్న దేవుడై ఉన్నాడు. Praise the lord, hallelujah. అవునండి, ఏమిటి ఆయన కృప? ఆయన మనకు చూపినటువంటి కృప ఏమిటి, ఏమై ఉన్నది అని గనక మనం ఆలోచన చేస్తే దేవుని వాక్యములో రాయబడుతున్నటువంటి మాట, ప్రియమైన దేవుని ప్రజలరా, కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో ఆ కృపను గురించి మనకు ఒక మాట జ్ఞాపకము చేయబడుతూ ఉన్నది. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుకుందాం.
మీరు మన ప్రభువైన
మీరు మన ప్రభువైన యేసు క్రీస్తు కృపను ఎరుగుదురు గదా, ఆయన ధనవంతుడయుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము దరిద్రుడాయను.
యేసుక్రీస్తు కృప ఆయన ధనవంతుడై మీరు తన దారి
దైవజనుడు అపోస్తులుడైన పౌలు గారు జ్ఞాపకం చేస్తూ అంటున్నాడు, మీరు మన ప్రభువైన యేసు క్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఏమిటి ఆయన కృప? ఆయన ధనవంతుడయుండియు, ఆయన ధనవంతుడయుండియు ఆయన తన దారిద్ర్యము వలన మనము ధనవంతులము కావలనని మన నిమిత్తము ఆయన దరిద్రుడయ్యాడు. అనేక పర్యాయములు మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం, ఇప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. కృప అనగా అర్థం ఏమిటంటే, అర్హత లేని మానవులమైన మన ఎడల దేవుడు చూపించినటువంటి అమితమైనటువంటి ప్రేమ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్హత లేని మానవులమైన మన ఎడల ఆయన చూపినటువంటి ప్రేమ, ఆయన చూపినటువంటి కృప, దేనికి అర్హత లేని వారం, దేనికి అర్హత లేని వారం, అర్హత లేని మానవులమైన, అర్హత లేని ప్రజలమైన మన ఎడల ఆయన చూపినటువంటి ప్రేమే కృప అని మనకు నిర్వచనమిస్తూ ఉన్నది. అవును ప్రియులరా, ఆ కృప గనక లేకపోతే మనం రక్షించబడే వారము కాదు. ఆ కృప గనక లేకపోతే మనకు పాప క్షమాపణ కలగదు. ఆ కృప గనక లేకపోతే మనము సజీవులముగా ఉండేవారము కాదు. మన అనుదిన జీవితంలో దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు? ఆయన కృపతో మనలను నింపుతూ ఉన్నాడు. ఆయన కృపతో మనలను బలపరుస్తూ ఉన్నాడు. ఆయన కృపతో మనలను నడిపిస్తూ ఉన్నాడు. ఆయన కృప లేకుండా మనమేమి కూడా చేయలేం, మనమేమి కూడా చేయలేం. ప్రియులరా, దైవజనుడు అపోస్తులుడైన పౌలు గారు ప్రార్థన చేస్తూ వచ్చాడు. తనకున్నటువంటి బలహీనతను బట్టి దైవజనుడు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ వచ్చినప్పుడు దేవుడు అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయనతో చెప్పినటువంటి ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. దయచేసి కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయము ప్రియులరా 7వ వచనము నుండి 9వ వచనం వరకున్న భాగాన్ని మనం చదువుకుందాం. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చించిపోకుండు నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలగగొట్టుటకును సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి తొలగిపోవలెనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలుచు నిమిత్తము, ఆ నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, దైవజనుడు అపోస్తలుడైన పౌలు గారు అంటున్నాడు, నాకు కలిగిన ప్రత్యక్షతలు చాలా విశేషముగా ఉన్నాయి. పరసంబంధమైన ప్రత్యక్షతలు దైవజనునికి కలిగాయి. పరలోక సంబంధమైన ప్రత్యక్షతలను దైవజనుడు చూడగలిగాడు. ఆ కృప దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. ఇక్కడ అంటున్నాడు, నాకు కలిగిన ప్రత్యక్షతలు విశేషముగా ఉన్నందున, అంటే చాలా ఎక్కువైన ప్రత్యక్షతలు నాకు కలిగి ఉన్నందున, నేను చాలా ఉన్నతమైన, ప్రత్యేకమైన, పరసంబంధమైన, ఆధ్యాత్మికమైన ప్రత్యక్షతలను నేను కలిగి ఉన్నందువలన నేను అతిశయపడకుండానట్లుగా, హెచ్చించిపోకుండానట్లుగా, అనగా నన్ను నేను హెచ్చించుకోకుండా ఉండునట్లుగా, నా శరీరములో నన్ను నలగగొట్టడానికి నా శరీరములో సాతాను యొక్క దూతగా ఒక ముళ్ళు ఉంచబడెను. ఎందుకంటే అది దైవజనుడు గ్రహించాడు, నా శరీరములో సాతాను యొక్క దూతగా నా శరీరమును నన్ను నలగగొట్టుటకు ఒక ముళ్ళు ఉంచబడెను. ఎందుకు? అతిశయించకుండా ఉండటానికి, హెచ్చించుకోకుండా ఉండటానికి. ఏమండి, ఈ రోజుల్లో మనం గమనిస్తే కొన్ని కొన్ని సమయాల్లో మనకు కలిగిన ప్రత్యక్షతలను బట్టి, మనకున్నటువంటి దైవ జ్ఞానాన్ని బట్టి, మనకున్నటువంటి ఆధ్యాత్మికమైన ఆ విధానాన్ని బట్టి, అనగా ఆధ్యాత్మికమైన జ్ఞానమును బట్టి, ఆధ్యాత్మికమైన ఎదుగుదలను బట్టి కొన్నిసార్లు ఏం చేస్తాం? మనుషులంగా అతిశయపడతాం, హెచ్చించుకునే వారముగా ఉంటాం, లోబడే వారముగా ఉండం, తగ్గించుకునే వారముగా ఉండం, హెచ్చించుకునే వారముగా ఉంటాం. అందుకని దేవుడే భక్తుల యొక్క శరీరములలో ఒక ముళ్ళు ఉంచుతాడట. ఎందుకు? నీవు బలహీనుడవు, అది గుర్తుపెట్టుకో.
నేను నిన్ను బలపరిస్తేనే తప్ప నీకు లేదు, నేను నీకు కృప చూపిస్తేనే తప్ప నీకు ఆ ప్రత్యక్షత లేదు, ఆ వాక్య జ్ఞానము లేదు, ఆ దైవిక జ్ఞానము లేదు అని దేవుడు మనలను హెచ్చరిక చేసి మనలను కంట్రోల్లో ఉంచటానికి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన పిల్లలైన ప్రతి ఒక్కరిలో ఏదో ఒక ముళ్ళు దేవుడు ఖచ్చితంగా ఉంచుతాడు. ఆయన పిల్లలందరికీ ఏదో ఒక ముళ్ళు ఉంచుతాడు. ఇది కంట్రోల్ ముళ్ళు అంటారు. ఏ ముళ్ళు? కంట్రోల్ ముళ్ళు. ఎవరిని కంట్రోల్ చేయడానికి? ఎదుటివారిని కాదు, మనలను కంట్రోల్ చేయడానికి మన శరీరములోనే ఒక ముళ్ళు ఉంచుతాడు. దాని విషయంలో ముమ్మారు ప్రార్థన చేస్తాడట దైవజనుడు. అయ్యా, ఈ ముళ్ళు నా యొద్ద నుంచి తొలగించు, ఈ ముళ్ళు నా యొద్ద నుండి తీసివేయి, ఈ ముళ్ళు నా దగ్గర నుంచి తీసివేయి అని ముమ్మారు ప్రార్థన చేస్తే ప్రభు ఏమని సమాధానం ఇచ్చాడు? ఆయన అన్నాడు, నా కృప నీకు చాలును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, నీ శరీరములో ఎన్ని బలహీనతలున్నా, నీ శరీరములో ఏ విధమైన ముళ్ళు అనబడిన బలహీనత ఉన్నా, అనారోగ్యం అనబడినటువంటి ఆ ముళ్ళు, ఆ బలహీనత ఉన్నా, నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటో తెలుసా? ఆయన కృప నీకు చాలును. Praise the lord, హల్లెలూయా. ఆయన కృప నీకు చాలును. హల్లెలూయా. ప్రభు అంటున్నాడు దైవజనునితో, పౌలు గారితో, నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి నీలో పరిపూర్ణమగుతుంది. అందుకే అంటాడు, నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడును. క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తం, క్రీస్తు శక్తి నన్ను బలపరుచు నిమిత్తం నేను బలహీనంగా ఉన్నప్పుడే సంతోషించుచున్నాను, అతిశయపడుచున్నాను. ఎందుకో తెలుసా? ఆయన శక్తి నా మీద నిలిచి ఉండులాగున, ఆయన శక్తి నాలో పరిపూర్ణమగులాగున. ఈ లోకం అనుకుంటుంది, మీరు ప్రభుని స్తుతిస్తున్నారు కదా, ప్రభు నమ్ముకున్నారు కదా, ప్రభుని ఆరాధిస్తున్నారు కదా, దేవునికి ప్రార్థిస్తున్నారు కదా, మీకు ఈ బలహీనత ఎందుకుంది, మీకు ఈ రోగం ఎందుకుంది, మీకు ఈ సమస్య ఎందుకుంది, మీకు ఈ కొరత ఎందుకుంది, మీకు ఈ ఇబ్బంది ఎందుకుంది అని లోకము నిన్ను అనేక రీతులుగా మాట్లాడుతూ ఉంటుంది, మాట్లాడుతూ ఉంటుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. దేవుని వాక్యం ఏమంటుందో తెలుసా? ఆ బలహీనతలోనే ఆయన శక్తి నీ మీద పరిపూర్ణమగుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది గ్రహించిన దైవజనుడు అంటున్నాడు, ఆయన శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తమై నా బలహీనతలలోనే నేను ఏం చేస్తున్నాను అంటున్నాడండి? సంతోషించుచున్నాను, అతిశయించుచున్నాను.
కృపగలిగిన దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఏ బలహీనతతో ఉన్నా ఆయన కృప నీకు తోడై ఉంటే చాలు, నీ బలహీనత బలంగా మారిపోద్ది. Praise the lord. నీ బలహీనతలో నువ్వు బలమైన వ్యక్తివిగా మార్చబడతావు. హల్లెలూయా. నీ బలహీనతలో నీవు బలమైన సాధనముగా వాడబడతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముమ్మారు ప్రార్థిస్తే ప్రభువిచ్చిన సమాధానం అది. ఏమని? నా కృప నీకు చాలును, నా కృప నీకు చాలును, నా కృప నీకు చాలును. సహోదరుడు చెప్తున్నాడు, ఆటో నడుపుతూ ఉన్నప్పుడు సడన్గా ఆటోకున్నటువంటి ఏదో ఒక రేకు శీల లాంటిది తల్లో గుచ్చుకుందట. చిన్న గాయమైంది. అక్కడున్న వారందరూ అన్నారట, వాళ్ళ దగ్గరికి ఇలాంటి చూడండి, నా తలకేదో గాయమైనట్టుగా ఉంది, ఈ రాడ్డు, ఈ శీల, ఈ రేకేదో గీసుకుపోయినట్టుగా ఉంది నా తలలో చూడమంటే చూశారు. అయ్యో కొంచెం గీసుకుంది, బ్లడ్ కూడా వచ్చింది అంటుంటే పక్కనున్న వారు కొంతమంది అంటున్నారంట, నువ్వు ప్రార్థనకు వెళ్తావుగా, నువ్వు ప్రార్థనకు వెళ్తావుగా, మీకు ఏసు రక్తం ఉంటుందిగా, కొబ్బరి నూనె ఉంటుందిగా, అది రాసుకోకూడదు, అది రాసుకో తగ్గిపోద్ది అంటే అర్థం ఏంటి? అపహాస్యం చేయటం. బైబిల్ అంటుంది, ఏ బలహీనత ఉన్నా ఆ బలహీనతలో దేవుడు ఏమిస్తాడు? బలాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. లోకము దృష్టిలో బలహీనములుగా అగపడిన శరీరములో ఏదైనా బలహీనత ఉన్నా, ఒకవేళ ఆ బలహీనత ఉంటే దేనికోసం ఉంటుంది? మనల్ని కంట్రోల్ చేయడానికి దేవుడు ఉంచింది, మనల్ని నలగొట్టడానికి దేవుడు ఉంచింది. మనలో ఇంకా వినయము, విధేయత, ఇంకా దేవునికి సమీపముగా దగ్గరగా వెళ్ళటానికి దేవుడు ఉంచినటువంటిది. అయినా ఆయన విడిచిపెట్టలేమంటున్నాడు, నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుతుంది. ఆ విధముగా ప్రభు బలహీనతలలో కూడా నిన్ను బలపరచుటకై ఆయన కృప అనుగ్రహిస్తున్న దేవుడై ఉన్నాడు. Praise the lord. ఆయన ధనవంతుడయుండి మన నిమిత్తం దరిద్రుడయ్యాడు. పరలోకములో ఉన్న భాగ్యాన్ని విడిచి దీనుడిగా, రిక్తుడిగా, మరణము పొందినంతగా, సిలువ మరణం పొందినంతగా తనను తాను తగ్గించుకున్నవాడై ఈ లోకానికి వచ్చి మన రక్షణ కొరకై, సర్వమానవాళి రక్షణ కొరకై అవసరమైన కార్యాన్ని ఆయన సిలువలో జరిగించాడు. స్తోత్రం. అదే దేవుడు మానవులమైన మనందరి ఎడల చూపినటువంటి అత్యంత కృప, శాశ్వత కృప, నిత్యమైన కృప, ఎవ్వరు చూపించలేనటువంటి కృప.
చెప్పాడు ప్రభు, దావీదునకు చూపిన శాశ్వత కృప మీకు చూపుతా. ఆ విధంగా కృపగలిగిన దేవుడు నీకు తోడయ్యుండి ఆయన కృపతో నిన్ను నింపి, ఆయన కృపతో నిన్ను బలపరిచి, ఆయన కృప ద్వారా నీ బలహీనతలలో నిన్ను తన శక్తితో నింపి, ఇంకా కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, కృప వెంబడి కృప నీ జీవితంలో అనుగ్రహించి ఆయన కృప చేత నిన్ను నడిపించునుగాక. ఆమేన్. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఫలింపు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, జీవముగల ప్రభువా, అనంత జ్ఞాని స్తోత్రం. ఉదయకాల స్తోత్రబలి ఆరాధనలో మీ సన్నిధి మాతో ఉంచి మీ కృపను గురించి మాతో మాట్లాడినందుకు స్తోత్రం. ఏ విధముగా మీ కృప మమ్మను బలపరుస్తుందో, ఏ పరిస్థితులలో మీ కృప మమ్మను ధైర్యపరుస్తుందో, ఆదరిస్తుందో, ప్రభువా మీ శక్తి మా మీద పరిపూర్ణమగునట్లుగా చేస్తుందో మీ వాక్యము నుండి మేము జ్ఞాపకం చేసుకున్నాం. దైవజనుడు మోషే ప్రార్థించినట్లుగా ఉదయమున నీ కృపతో మమ్మను నింపయ్యా, మమ్మను తృప్తిపరచు. ప్రభువా, నీ కృప లేకపోతే మేము ఎందుకు పనికిరాం. మీరు మా ఎడల చూపిన కృపను మేము వ్యర్థం చేసుకోకుండా మీ కృపలో ముందుకు సాగే భాగ్యం మా అందరికీ మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, నీ సన్నిధితో నింపండి. ఈ ఉదయకాల స్తోత్రబలి ఆరాధనలో పాల్గొనిన ప్రతి బిడ్డను దీవించి నీ కనికరముతో నింపి తండ్రి, మీ కృపతో నింపి ప్రభువా బలపరచండి, ఆశీర్వదించండి. ప్రభువా, ప్రతి ఒక్కరు వారు పొందిన కృపను వ్యర్థం చేసుకోకుండా కృపలో ముందుకు సాగగలిగిన భాగ్యము దయచేయండి. కృప వెంబడి కృప పొందుకునేటువంటి ధన్యత నీ పిల్లలకు మీరు దయచేయమని మీ దీవెనలతో నింపండి. ఇది నా ప్రయాణములలో, ఇది నా పనులలో నీ హస్తముంచు. వెళ్ళు ప్రతి స్థలములో, వెళ్ళే ప్రతి మార్గములో నీ సన్నిధించు ప్రభువా. మీ దూతలను కావలుగా ఉంచి నడిపించండి. ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. మా గ్రామాన్ని, గ్రామ ప్రజలను కూడా దీవించి ఆశీర్వదించు. మా దేశాన్ని దీవించి ఆశీర్వదించు. రక్షించిన మీ కృపతో నింపి సహాయపడమని జరుగుతున్నటువంటి స్తోత్రబలి ఆరాధనలు, సిలువ ధ్యాన కూడికలు ఘనముగా, మహిమకరముగా, ఆశీర్వాదకరంగా జరిగించమని, ఈ ఉదయకాల వర్తమానం ప్రతి హృదయములో ఫలించున్నట్లుగా కృప చూపించమని, ఉదయకాల దీవెనల ఆశీర్వాదములతో నింపమని యేసు నామమున స్తోత్రము చెల్లించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని క్రీస్తు కృప, పరిశుద్ధాత్మని సహవాసం మనందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశనామమునకే జయం, అపవాది క్రియలకు అనంత నాశనం, శిలువ రక్తమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరికీ ప్రభునామములో హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. ఉదయకాల స్తోత్రబలి ఆరాధన ముగించబడింది. ప్రియులారా, తిరిగి మరలా రాత్రి 7:30 సిలువ ధ్యాన కూడిక మొదటి రోజు మొదటి కూడిక మందిరములో జరుగుతుంది. అందరూ ప్రార్థించి 7:30 జరిగే సిలువ ధ్యాన కూడికలో పాల్గొనాలని ప్రేమతో ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రభు కృప అందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen.